వయసులోనే తండ్రి పని కోసం తన బాల్యపు ఆనందాన్ని త్యాగం చేశాడు.
చూడండి పిల్లలు, తల్లిదండ్రుల మాటలు వినాలి మనం.
సువార్త నిమిత్తము తన కుటుంబాన్ని త్యాగం చేశాడు. తనకు తలవాల్చుకొనుటకైనను స్థలం లేదన్నాడు. ఆస్తిపాస్తులను, ఇంటిని త్యాగం చేశాడు. వివాహాన్ని ప్రోత్సహించాడు. కానీ తన జీవితంలో వివాహమన్న పదాన్ని త్యాగం చేశాడు. రోజుల తరబడి ఆహారం లేదు, నిద్ర లేదు, విశ్రాంతి లేదు, అసలు సుఖమే లేదు. అంతా త్యాగం. తండ్రి పనే తన ధ్యేయం. ఇది క్రీస్తేసు జీవితం. అంతేకాదు, ఎన్నో అవమానాలు, నిందలు, చీదరింపులు, ఉమ్మివేతలు, పిడిగుద్దులు తన సహనాన్ని పరీక్షించాయి. తన సమాధానం కేవలం మౌనం. త్యాగంలో ఇదే మంచి సుగుణం. ఒళ్ళు చీరేలా కొరడా దెబ్బలు, ఏరులై పారిన రక్తం, కర్కశంగా దిగబడిన మేకులు,
వారు మనందరి నిమిత్తమై
మన దోషాల ఫలితం క్రీస్తేసు దేహత్యాగం, మన పాప క్షమ క్రీస్తు రుధిర త్యాగం.
కొట్టబడ్డాడు.
చివరిగా నీకోసం నా కోసం తన ప్రాణాలను సైతం వదిలేశాడు. చావవలసిన మనకు మరో బ్రతుకునిచ్చాడు. ఏ పాపం చేయని క్రీస్తేసు ఈ పాపలోకం కోసం ప్రాణమివ్వడం గొప్ప త్యాగం కాదంటారా? మనం నీతిమంతులవ్వటానికి తను పాపిగా నిలబడటం త్యాగం కాదంటారా? తనను చంపుతున్న వారిని క్షమించి వారి కోసం ప్రార్థించడం నిజంగా మరెవ్వరూ చేయలేని మన మార్పు కోసం తన రాక జరిగింది. మన రక్షణ కోసం తన రక్తం చిందింది. మన జీవం కోసం తన ప్రాణత్యాగం జరిగింది. మన కన్న తండ్రి అయిన దేవుడు మన మీద ఉన్న ప్రేమను తన కుమారుడైన క్రీస్తు ప్రాణత్యాగంలో మరోసారి కనుబర్చాడు. చివరిగా ఒక్క మాట, యేసుక్రీస్తు తన 30 ఏండ్ల చిరు యవ్వన ప్రాయంలో దేవుని కోసం చనిపోవడం.